దేవునికి మహిమ కలుగును కాక. కూడి వచ్చిన సంఘస్థులందరికను, మన అయ్యగారుకును, సంఘ పెద్దలకును నా హృదయపూర్వకమైన వందనాలు. మరి వాక్యములోకి వెళ్ళబోయే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాము. మన మధ్యలో ఉన్న సౌజన్య వాక్యం కొరకు ప్రార్థన చేస్తుంది.
స్తోత్రం తండ్రి, స్తుతి నాయన, స్తుతి ప్రభా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకు వెళ్ళలేని స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాము తండ్రి. అయ్యా తండ్రి, యొక్క స్త్రీల కూడిక విజ్ఞాపన యొక్క ప్రార్థనలో నా ప్రభా తండ్రి, ప్రారంభం నుంచి ఇంతవరకు మీరు తోడుగా ఉండి సహాయం చేసినందుకు మీకు వందనాలు. ప్రార్థన చేసిన బిడ్డను దీవించి ఆశీర్వదించండి. కొన్ని కీర్తనలు పాడిన బిడ్డల స్వరాలను తాకి మీ నామానికి మహిమార్థంగా జరిగించుకున్నందుకు మీకు వందనాలు ప్రభా. ఆ రీతిగానే తండ్రి ప్రభా, నీ బిడ్డను నిలవబెట్టుకుని ప్రభా, మీరు ప్రభా తండ్రి మాట్లాడించబోచున్న విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మానవ వాక్కును మరుగు చేసి నీ దైవ వాక్కు చేత మాతో మాట్లాడమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా తండ్రి, నీ యొక్క వాక్యమును మాకు విరిచి వడ్డించున్నప్పుడు తండ్రి మేము తృప్తిగా భుజించే భాగ్యము దయచేయండి. మా హృదయం అనే పలక మీద రాసుకునే భాగ్యము దయచేయండి. దుష్టుడు వచ్చి మా హృదయాన్ని దొంగిలించకుండా నా ప్రభా తండ్రి, చెప్పుచున్న నీ బిడ్డని సిలువ చెంత భద్రపరుచుకొని వినుచున్న మాకును ప్రభా వినగల చెవులు, గ్రహించగల మనసును దయచేయమనయ్య. వాక్యమంతటిలోనూ మీరు తోడుగా ఉండి సహాయము చేయమని, ఎటువంటి ఆటంకము లేక అల్లరితో కూడిన ఆటపాటలతో కాకుండా నీ నామం మహిమార్థముగాను మహిమకరంగాను ప్రభు జరిగించుకోమనయ్య. అన్ని విషయంలో మీరు తోడుగా ఉండి సహాయం చేయమని ఈ చిన్ని ప్రార్థన పరలోక రాజ్యమునకు చేర్చుకోమని యేసుక్రీస్తు నామం పేరిట స్తుతించి ప్రార్థించి వినయంగా వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. మరి ఉన్న వాక్యం అంశము తల్లి యొక్క పాత్ర, తల్లి యొక్క బాధ్యత, బిడ్డల పట్ల తల్లి యొక్క బాధ్యత. మరి ఏ తల్లి బిడ్డల పట్ల ఏ బాధ్యత కలిగి ఉంది, ఏ తల్లి బిడ్డల పట్ల బాధ్యత కలిగి ఉండలేదు, కలిగి ఉండలేని తల్లి బిడ్డ ఎలా ఉంది, కలిగి ఉన్న తల్లి పాత్ర ఎలా ఉంది? పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది స్త్రీలు మాత్రమే ఈరోజు ధ్యానిద్దాము. ఆది కాండము 34వ అధ్యాయము 1వ వచనం చదవండి. ఒక్క నిమిషం ఆగండమ్మా. 34 1వ, అంతే, 34వ అధ్యాయము 1వ వచనము.
లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా ఆ దేశపు కుమార్తెలను చూడగ వెళ్ళును, ఆ దేశమును. అంతవరకు చాలమ్మా. ఇక్కడ మనకి ఎవరు కనపడుతున్నారంటే యాకోబు భార్య లేయా కనపడుతుంది. హల్లెలూయా. లేయా కుమార్తె దీనా. దీనా చాలా చక్కనిది, దీనా ఎంతో అందముగా ఉన్నది. అయితే ఆ ఊరిలో ఉన్న కొందరు స్త్రీలతో సహవాసం చేయడానికి, అంటే స్నేహం చేయడానికి వెళ్తూ ఉంది. అయితే తల్లి ఏం చేయాలి? ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాము? తల్లి యొక్క బాధ్యత గురించి చెప్పుకున్నాం కదా. అదే రీతిగా ఇక్కడ తల్లి అయిన లేయా ఏం చేయాలంటే, తన కుమార్తె వెళ్తున్నాను నా స్నేహితుల దగ్గరికి అని చెప్పినప్పుడు, మరి మనోళ్ళు ఎంతోమంది అంటారు కదా, పూర్వం ఏ మాట అంటారు? రారాని చోట వెళ్తే పోరాని మాట వచ్చింది. అది ఆడపిల్లలకి ఎక్కువ అన్నమాట. అయితే చూసిన దాని వద్ద కల్లా మన కళ్ళు వెళ్ళకూడదు. అయితే అదే రీతిగా ఈ దీన ఏం చేసిందంటే, తల్లికి చెప్పినప్పుడు తల్లి, అమ్మా నువ్వు ఆడపిల్లవు కదా, ఎల్లబాకు, ఎటుపోతే ఏం జరిగిద్దో, అపాయం ఆడపిల్లకి పొంచి ఉంటుంది, ఎల్లబాకు అని చెప్పి చెప్పలేదు. చెప్పకుండా కుమార్తె వెళ్తాననగానే తల్లి ఏమాత్రం కూడా మాట్లాడకుండా మౌనంగా ఉన్నది. మరి అలాగే ఆ లేఖనంలోనూ 25వ వచనం చదవండి. మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులిద్దరూ అనగా, చదవమ్మా. చాలు. ఇక్కడ దీన ఎల్లలేని చోటకి వెళ్ళటం వల్ల ఆ ఊరిలో ఉన్న ఒక పురుషుడు, ఆడవాళ్ళ మీదకి అపాయం ఎప్పుడు పొంచి ఉంటుంది కదా, అందులో చక్కనిది ఎంతో అందముగా ఉన్నది కదా స్త్రీ. మరి ఒంటరిగా వెళ్ళినప్పుడు ఆ స్త్రీని చూసి ఆయన ఆమె మీదకి ఆయన కన్ను పడిందంట. పడి ఏం చేశాడు? ఆమెను పట్టుకొని ఆమెతో పాపము చేసి ఉన్నాడు. ఆ విషయం ఎవరికి తెలిసింది? యాకోబు కుమారులు, ఇద్దరు కుమారులకి తెలిసింది. అంటే దీనా సహోదరులు అనమాట. వాళ్ళకి తెలిసి వాళ్ళు కప ఉపాయముతో ఆ ఊరిలో ఉన్న పురుషులందరికీ మరి ఆ విషయం, ఆ వాక్యం అంతా మనకు తెలిసిందేను. సేవకులు మనకి ఎన్నోసార్లు చెప్పి ఉన్నారు. అందుకే నేను ఇలాగా లాగించేస్తున్నాను. అయితే ఆ ఊరిలో ఉన్న పురుషులందరూ మా కుమార్తెని మీ అబ్బాయికి ఇవ్వాలి అంటే మీ పురుషులందరూ కూడా సున్నతి పొందాలి అని చెప్పి వీళ్ళ కడుపులో ఏ ఉద్దేశం ఉంది? వాళ్ళందరిని ఎలా అయినా నా చెల్లిని అవమానపరిచారు, నా చెల్లిని మరి నిందులు పాలు చేశారు కాబట్టి ఎలా అయినా సరే ఆ ఊరు వారిని బ్రతకనించకూడదు, చంపేయాలి అని కౌటుపాయంతో వాళ్ళు ఏం చేసి ఉన్నారంటే, అలా చెప్పినప్పుడు వాళ్ళందరూ ఆ కుమార్తె మీద ప్రేమతో, ఆ కుమారుడి మీద ఇష్టంతో, ఆ కుమారుడికి ఆ కుమార్తె మీద ఇష్టం ఉంది కదా, మరి అందుకని చెప్పి ఆ ఊరు వాళ్ళందరూ కూడా సున్నతి పొంది 3 దినములు బాధపడుతూ ఉన్నారంట. ఒకానొక సమయంలో ఇద్దరు అన్నదమ్ములు వెళ్ళి ఆ ఊరు వాళ్ళందరిలో ఎవ్వరు కూడా ఉండకుండా మగవాళ్ళు అన్నది అందరినీ చంపివేశారన్నమాట. ఈ దీన తల్లి చెప్పినప్పుడు వినకుండా వెళ్ళటం వల్ల, ఆ తల్లి వెళ్ళొద్దు అని చెప్పి ఆపకుండా ఆ కుమార్తెని పంపించటం వల్ల, ఈ దీన వెళ్ళడం వల్ల ఏం జరిగింది? ఈమెకి అవమానం జరిగింది. అలాగే ఈమె వల్ల ఒక ఊరిలో ఉన్న పురుషులందరూ కూడా చచ్చిపోవడం జరిగింది. ఇది ఎవరి వల్ల జరిగింది? ఒక తల్లి వల్లే జరిగింది. అదే కుమార్తె వెళ్తానన్నప్పుడు, లోకస్నేహం చేస్తానన్నప్పుడు, స్త్రీలతో కలిసి వెళ్తానన్నప్పుడు తల్లి ఆపి ఉంటే ఆ కుమార్తెకి అపాయం జరిగేది కాదు. ఆ కుమార్తె వల్ల ఆ ఒక ఊరు ఊరే నష్టపోయేది కాదనమాట. హల్లెలూయా. మరి ఈ తల్లి ఆ బిడ్డ పట్ల బాధ్యత తీసుకోలేకపోవటం వల్ల ఎంత నష్టం జరిగింది. మరి ఇంకొక తల్లి కుమారుల పట్ల బాధ్యత కలిగి ఉండటం వల్ల ఏ మేలు జరిగిందో పరిశుద్ధ గ్రంథంలోనే చూద్దాం. చూడండి, ఆది కాండము 27వ అధ్యాయము 41 నుంచి చదవండి. తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగబట్టెను. మరియు ఏశావు తన తండ్రిని గూర్చిన దుఃఖదినములు సమీపముగా ఉన్నవి. అప్పుడు నా తమ్ముడైన యాకోబును సంపెదననుకొనును. రిబ్కా తన పెద్ద కుమారుడైన ఏశావు మాటల గురించి విన్నప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలవనంపి ఆమె తన చిన్న కుమారుడైన అతనితో ఇట్లనెను, ఇదిగో నీ అన్న అయిన ఏశావు నిన్ను సంపదగలని చెప్పి నిన్ను గూర్చి తన్ను తాను ఓదార్చుకుంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ మనకెవరు కనపడుతున్నారు? రిబ్కా. రిబ్కా ఆమె ఎంత చక్కనిది. మరి ఒకానొక సమయంలో రిబ్కాకి మరి ఈయన రిబ్కా భర్త పేరేమిటి? రిబ్కా భర్త పేరు, రిబ్కా భర్త పేరు ఇస్సాకు. మరి ఇస్సాకు ఆమెను వివాహము చేసుకోవాలని చెప్పని అబ్రహాము తన పెద్ద దాసుని పంపించినప్పుడు రిబ్కా ఒంటి మీద దూరముగానే ఉండి వస్తుండగానేనంట పొలములో ఇస్సాకును చూసి ఆమె ఆ ఒంటి మీద నుంచి కిందకి గబగబా దిగిందంట. ఎంత వినయ విధేయత అండి. అదే వినయ విధేయతతో తన బిడ్డలిద్దరిని కూడా రక్షించుకోగలిగింది. ఇక్కడ తన తమ్ముడు చేసిన మోసాన్ని, అంటే తన అన్నకి రావాల్సిన మరి దీవెనలన్నీ కూడా తన తమ్ముడు పొందుకోవటం వల్ల అన్నకి, ఎవరైనా అంతే కదండి, ఎవరికన్నా రావాల్సింది ఉండి ఎవరైనా తీసుకుంటే ఊరుకుంటారా? అసలు ఊరుకోరు కదా. అదే రీతిగా మరి ఇక్కడ మరి యాకోబు ఏశావుకి రావాల్సిన దీవెన యాకోబు తీసుకున్నాడని ఆయనతో కోపంతో రగిలిపోయాడంట. ఎలా అయినా సరే నా తమ్ముణ్ణి నేను చంపాలి అని చెప్పి ఆలోచన చేస్తున్నప్పుడు ఈ విషయం ఎవరికి తెలిసింది? తల్లి అయినా రిబ్కాకి తెలిసింది. హల్లెలూయా. రిబ్కాకి తెలిసి ఆమె ఏం చేసిందంటే, నా ఇద్దరు కుమారులు కొట్టుకోవచ్చు లేదా చంపుకోవచ్చు, కానీ నేను ఇద్దరు కుమారుల్లో ఒకరినైనా కోల్పోవచ్చు, లేదా ఇద్దరినైనా నేను కోల్పోవచ్చు. అలా జరగకూడదంటే నాకు చిన్న కుమారుని కొంతకాలం వరకు నేను నా పెద్ద కుమారుడి కంట పడకుండా దూరముగా ఉంచితేనైనా సరే వీళ్ళ కోపము తగ్గిపోయి మరి ప్రేమ కలిగిద్దేమో, ఒకరి మీద ఒకరికి ద్వేషం లేకుండా ఉంటుందేమో అని చెప్పని ఆలోచించి చిన్న కుమారుని పిలిచి, ఇదిగో నా కుమారుడా, కొంతకాలము నీ అన్న కోపము నీ మీద నుంచి తొలగిపోయే అంతవరకు కొంతకాలం నా సహోదరుడి ఇంటిలో నువ్వుండుమని తల్లి చెప్పినప్పుడు తల్లి మాట విన్నాడు. ఇక్కడ దేనా అయితే తల్లి మాట వినలేదు, కానీ తల్లి కూడా చెప్పలేదు. కానీ ఇక్కడైతే రిబ్కా చెప్పింది, తన కుమారుడు పురుషుడైనా సరే తల్లి మాట విన్నాడు. స్త్రీలు తల్లి మాట అసలు విననే వినరు. ఎందుకంటే స్త్రీలకి బాగా ఆయాసం ఎక్కువ అన్నమాట. ఎందుకంటే ఆది కాండంలో అవ్వ ఏం చేసింది? ఆజ్ఞ అతిక్రమించింది. కాబట్టి స్త్రీలైన వారు ఎవ్వరు కూడా మనం అసలు మాట వినం. పురుషులనే వింటారు కొంత, ఎందుకంటే వాళ్ళు కొంచెం శాంతి పురుషులు కాబట్టి వాళ్ళు వింటారు. అందుకని ఈ యాకోబు తల్లి మాట విన్నాడు. అదే రీతిగా తన అన్నకి దూరముగా కొన్నాళ్ళు వెళ్ళిపోయి ఉన్నాడు. హల్లెలూయా. మరి అలాంటి వెళ్ళడం వల్ల కొంతకాలానికి తన అన్నకి తమ్ముడి మీద ఉన్న కోపం అంతా తొలగిపోయింది. తమ్ముని చూడంగానే ఏం చేశాడు? మెడ మీద పడి అంట ముద్దు పెట్టుకున్నాడంట. అది గొప్ప కార్యం, దేవుడు చేసిన కార్యమే కదా. అలా జరగడానికి రిబ్కా కూడా ఎంతో ప్రార్థన చేసి ఉండొచ్చు. తల్లిగా వాళ్ళిద్దరు బిడ్డల పట్ల తల్లి ఎంతో ప్రార్థన చేసి ఉండొచ్చు. కాబట్టే ఆ కార్యం దేవుడు చేసి ఉన్నాడు. హల్లెలూయా. అలాగే మనము ఇక్కడ రిబ్కాను చూసి ఉన్నాము, లేయాను చూసి ఉన్నాం. మరొక స్త్రీ ఎవరు? మరి కుమారుడి పట్ల బాధ్యత కలిగి ఉంది. మీ అందరికి తెలిసే ఉండొచ్చు, సేవకులు కానీ ఎంతోమంది సేవకురాలు వాక్యం చెప్పే ఉన్నారు. మోషే తల్లి మోషేని 3 నెలలు చాలా జాగ్రత్తగాను భద్రతగాను దాచిపెట్టింది. ఎంతో బాధ్యత కలిగి దాచిపెట్టింది. 3 నెలల తర్వాత దాచిపెట్టలేకపోయింది. ఎందుకు? ఫరో ఒక ఆజ్ఞ జారీ చేసి ఉన్నాడు. ఎందుకని? ఆ ఊరిలో ఉన్న పురుషులు ఎవరు కూడా చిన్న బిడ్డలు బతకూడదు, అందరినీ చంపివేయాలి, ఎవ్వరూ ఉండటానికి వీల్లేదు అన్నప్పుడు మరి 3 నెలలు దాచిపెట్టింది. తర్వాత దాచిపెట్టలేకపోయింది. ఇంకంతా దేవుడి మీద భారం వేసుకొని ఆ బిడ్డను అప్పుడు కూడా చూడండి అసలు ఎంతగా ఆ తల్లి ఆ బిడ్డ పట్ల ఎంత బాధ్యత కలిగి ఉన్నదో. తన్ని ఒక జమ్ము పెట్టిలో పట్టి, మరి ఆ జమ్ము పెట్టి ఉట్టిగా నీళ్ళలో వదిలేస్తే నీళ్ళతో మునిగిపోద్ది కదా. మళ్ళీ జికట మన్ను తెచ్చి ఆ తొట్టికి అంతా పూచిందంట. ఆ తొట్టికంతా పూచి వాటర్ వెళ్లకుండా పూచి నదిలో విడిచిపెట్టేసింది. ఇక్కడ తల్లి కుమారుడి పట్ల ఒక బాధ్యత కలిగి ఉంది. అలాగే సహోదరు కూడా ఒక బాధ్యత కలిగి ఉంది. నీవు నేను మొదటగా ఒక తల్లికి కుమార్తెము, తర్వాత ఒక సహోదరుడికి చెల్లిము, ఒక యజమానుడికి భార్యము, ఒక బిడ్డకి తల్లిము. కాబట్టి ఈ తల్లి దాచలేక నదులు వదిలేసినప్పుడు తన అక్క అయిన మిరియాము కూడా అంతే బాధ్యతతో తన తమ్ముడికి ఏమి సంభవిస్తుందో చూడాలని తమ్ముడు వెనకమాలే బయలుదేరి వెళ్ళిందంట. ఏ ఇంటిలో ఇంచి ఆజ్ఞ వచ్చిందో కుమారులు ఉండకూడదు, చంపేయాలని అదే కుమారుడి ఇంట్లోకి మోషేని దేవుడు నడిపించున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప కార్యం అండి. తల్లి ఎంత బాధ్యత కలిగి ఉంది, సహోదరి ఎంత బాధ్యత కలిగి ఉంది. అలాగే మరొక తల్లి తన కుమార్తెకు వచ్చిన శ్రమను బట్టి దేవుడి దగ్గర ఎంతగా పెనుగులాడిందో, ఎంతగా గోజాడిందో, ఎంత బాధ్యత కలిగి ఉందో చూద్దాము. మత్తయి సువార్తలోకి రండి.
మత్తయి సువార్త 15వ అధ్యాయము 21 నుంచి 22 వరకు చదవండి. చదువు, 22 వరకు చదివి ఆపు.
బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
చాలు. హల్లెలూయా. ఇక్కడ మనకి కానాని స్త్రీ కనపడుతుందంట. ఈమె కుమార్తెకి దెయ్యం పట్టి కేకలు వేస్తుందంట. అంటే దెయ్యం పట్టిందంటే అనారోగ్యం అనుకోవచ్చు. అనారోగ్యంతో బాధపడతా ఉంది. ఎంతోమంది వైద్యుల దగ్గర చూయించి ఉండొచ్చు, ఎంతోమంది డాక్టర్ల దగ్గర తీసుకెళ్ళి చూయించినా సరే ఆ కుమార్తెకి స్వస్థత కలగలేదు. అయితే ఈమె ఏమనుకుంది, ఆ ప్రాంతం నుంచి యేసుప్రభు వారు ఆ దారిని వస్తూ ఉంటే ఇక ఎవరి యొద్దకు వెళ్ళినా సరే నా కుమార్తెకి స్వస్థత కలగదు, ఈయన దగ్గరికి వెళ్తే నా కుమార్తెకి స్వస్థత కలిగిద్దని అంత బాధ్యత తీసుకొని ఆయన్ని వెంబడిస్తుందంట. కేకలు వేస్తుందంట, దావీదు కుమారుడా, దేవుడా, నా కుమార్తెని స్వస్థపరచు, రక్షించు అని కేకలు వేస్తుందంట. ఆ పక్కన ఎవరున్నారు? 12 మంది శిష్యులు ఉన్నారు. 12 మంది శిష్యులు ఉన్నారు. కానీ ఆయన ఎంబడించినప్పుడు ఆయన చేసిన కార్యాలు వాళ్ళ కళ్ళతో చూసి ఉన్నారు. చూసి ఉన్నారా లేదా? ఎంతో కార్యాలు చూసి ఉన్నారు, ఎన్నో కార్యాలు చూసి ఉన్నారు. ఎందుకంటే ఆయన ఎవరిని కూడా తోసివేసే దేవుడు కాదు. మరి అలాగే 25 వచ్చిన నుంచి 27 వచ్చిన వరకు చదవండి.
నాకు సహాయము చేయమని అడిగెను. అందుకాయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను.
చాలు. ఇక్కడ ఆమెని దేంతో పోల్చాడు యేసుప్రభువారు? కుక్కతో పోల్చాడు. అయితే ఇవన్నీ ఆయన ఆమెని పరీక్షిస్తానికి కానీ, ఆమెను అలా అవమానపరచడానికి కానీ దేవుడు ఆమె మీద ప్రేమ లేక, లేకపోతే ఆమె చేసే ప్రార్థన వినక, లేకపోతే ఇంకేదన్నా ఉందా? కాదు. ఆయన్ని వెంబడిస్తున్నారు 12 మంది శిష్యులు. దేవుడు ఎవరి కోసమైనా వచ్చాడంటే ప్రతి మనిషి అయి పుట్టిన మనందరి కోసము వచ్చాడు. ఆయనకి ఒక మతం భేదం లేదు, ఒక కుల భేదం లేదు, ఒక జాతి భేదం లేదు, ఒక రంగు భేదము లేదు ఆయనకి. నువ్వు ఎత్తుగా ఉండావా, లావుగా ఉండావా, కలర్గా ఉండావా అని చూసే దేవుడు కదన్నమాట. ఆయన హృదయ అంతరంగాల్ని ఎరిగి ఉండే దేవుడు ఆయన. హల్లెలూయా. అలాంటి దేవుడు మన దేవుడు. నేను ఇశ్రాయేలు ప్రజల కొరకే వచ్చాను కానీ ఇంకెవరు యొద్దకు నేను రాలేదంటే ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే ఆయన పిల్లలా? ఇంకెవరు ఆయన పిల్లలు కాదా? ప్రతి ఒక్కరు కూడా ఆయన పిల్లలమే. మతం కాదంటున్నాడు, జాతి కాదంటున్నాడు, రంగు కాదంటున్నాడు. అంటే ఏంటి? అందరం కూడా ఆయన పిల్లలు అని అర్థమే కదా. అయితే ఈ 12 మంది శిష్యులు ఆయన కేకలేస్తూ వెంబడిస్తూ చూస్తా వీళ్ళు ఏమంటున్నారంటే, ఆమెకి ఏ సహాయం దేవుడు చేయనంటున్నాడుగా, ఇవెందుకు వెంబడిస్తుంది, ఇవెందుకు కేకలేస్తుంది, ఇవిని పంపించేస్తే పోద్ది కదా అని వాళ్ళు పంపించేసేట్టుగా వెళ్ళిపోమ్మా అని చెప్పేవారిగా ఉన్నారు. ఆయన అంట చూసి ఉన్నారు. అనారోగ్యంగా ఉన్నవారికి స్వస్థతనిచ్చాడా లేదా? మాట రాని వారికి మాట అనుగ్రహించాడా లేదా? పచ్చివాయము కలిగిన ఆయనని నడకిచ్చాడా లేదా? దెయ్యం పట్టి బాధపడుతున్న ఆయన్ని దెయ్యాల నుంచి విడిపించాడా లేదా? ఇవన్నీ అద్భుతమైన కార్యాలు చూసి కూడా వాళ్ళు ఆమెను పంపేసేవారుగా ఉన్నారు. అయితే ఇంకా ఆమెని పరీక్షిస్తూ ఉన్నాడు. ఈ శిష్యులకు బుద్ధి రావాలి, వీళ్ళకి తెలియాలి, ఈయన అందరినీ ప్రేమించే దేవుడేనే, ఈమె మాత్రమే ఈమె పక్షముగా ఎందుకు అలా దేవుడు మాట్లాడుతున్నారని ఇంకా గ్రహించుకుంటారేమో, ఇంకా వాళ్ళు తెలుసుకుంటారేమో అని పరీక్షిస్తున్నాడు. ఇంకా వాళ్ళు తెలుసుకోలేని అజ్ఞానంలో ఉన్నారు. అయితే అప్పుడు ఈమె ఇంకా తగ్గించుకుందంట. అయ్యా, తన యజమానుడు బల్ల మీద జారు రొట్టె ముక్కలు తిని కుక్కల కడుపు నింపుకుంటాయి కదా, అట్లాగే నీ దగ్గరున్న ఆశీర్వాదం అన్నీ నీ బిడ్డలకి ఇచ్చేసిన, ఎక్కడో కొద్దిగా నీ బిడ్డల కోసం మర్చిపోయిన కొన్ని దీవెనలైనా సరే ఉంటే నా బిడ్డకు అనుగ్రహించాయి అని చెప్పి ఆ తల్లి ఒక బాధ్యత కలిగి ఆ బిడ్డ కోసం ఎంతగానో దేవుడి సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు అసలు ఆమె ప్రేమను కానీ, ఆమె బాధ్యతను కానీ, తల్లి యొక్క ప్రాధాన్యత కానీ ఆమెలో చూసినప్పుడు దేవుడికి ఎంతగానో మెప్పు కలిగింది. ఎంతగానో ఇష్టపడ్డాడు ఆమెను చూసి. ఇష్టపడే ఆ సమయంలోనే తన కుమార్తెకి స్వస్థతను అనుగ్రహించాడు. ఆయన నేరుగా వచ్చి స్వస్థత ఇవ్వడం అవసరం లేదండి. ఆయన మాటలో స్వస్థ ఉంది, ఆయన వస్త్ర చెంగులో స్వస్థ ఉంది, ఆయన ఉమ్ములో స్వస్థ ఉంది. అన్నీ ఆయనలో ఏమైతే ఉన్నాయో అవన్నిటిని బట్టి మనకి స్వస్థత కలుగుతుంది. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి మనందరము కూడా తల్లులైన వారు మన బిడ్డల పట్ల ఏ బాధ్యత కలిగి ఉన్నారు. కొంతమంది అనుకుంటారు, నక్కను చూసి కుక్క వాత పెట్టుకుంటే ఏమైద్ది? ఏమైద్ది? వాతపడి వాయి కమ్మి చనిపోద్దంట. అట్లాగే అలా చేయకూడదు. ఏ అమ్మో అందంగా రెడీ అయిందని చెప్పని మనం రెడీ అవ్వకూడదు. మన దేవుని కలిగిన వాళ్ళం దేవుని కలిగినట్లే ఉండాలి. ఒక అమ్మ అందంగా రెడీ అయ్యి మేకప్ చేసుకుందనుకోండి, మనం కూడా మేకప్ చేసుకుంటే ఆమెకు మనకి ఏమన్నా పోలిక ఉంటుందా? దేవుని కలిగిన వాళ్ళు దేవుని కలిగినట్టే ఉండాలి. మామూలుగా అందంగా ఉన్నమ్మ అందంగానే ఉండదు, అందం లేనమ్మ అందం లేనట్టే ఉండదు. కానీ దేవుడు అందం ఇస్తే అది అందముగా కనపడే అమ్మ కన్నా కూడా చాలా అందంగా ఉంటామంట. బిడ్డలకి ప్రతి ఒక్కరూ తల్లులు అయిన వారు అందరూ ఏమి నేర్పించాలంటే, ఇదిగో ఆ అమ్మ ఆ బట్టలు వేసుకుందిగా, అంతకంటే ఎక్కువ బట్టలు నువ్వు వేసుకో. ఆ అమ్మ చిన్న ఒక మాదిరి నెక్లెస్ పెట్టుకుందిగా, ఆమె కంటే ఏమాత్రం నువ్వు తగ్గిపోవు, ఆమె కంటే పెద్ద నెక్లెస్ నువ్వు ధరించు అని బోధించేవారుగా ఉండకూడదు. ఆ అమ్మలాగా మనం ఉండకూడదు. మనం తగ్గించుకోవాలి. మన దేవుడి సన్నిధికి వెళ్ళే వాళ్ళం మనం తగ్గించుకొని నడవాలని చెప్పి తల్లులు అయిన వారందరూ బిడ్డలకి ఒక బాధ్యత కలిగి ఏమి మాట్లాడాలి, ఏమి నడవాలి, ఏమి ధరించాలి, ఏమి జడలేసుకోవాలి, ఏ వస్త్రాలు వేయించుకోవాలి, ఇవన్నీ మన బిడ్డలకి నేర్పిస్తూ దేవుళ్ళో మనం పెంచుకుంటే మన చిన్న వయసులో ఏంచంట బాలుడు నడవవలసిన తోవలో వాడిని నడిపిస్తే పెద్దవాడైనా కన్నా దాని నుంచి తొలగిపోడంట. హల్లెలూయా. అలాగే చిన్న వయసు నుంచి బిడ్డల్ని దేవుళ్ళో పెంచుకుందాము. దేవుడు భయభక్తులు కలిగి మన బిడ్డలు జీవించే రీతిగా తల్లులైన మనము ఆ రీతిగా మన బిడ్డల పట్ల ఒక బాధ్యత కలిగి నెరవేద్దాం. ఈ చిన్న వాక్యం దేవుడి ఎన్నికలు ఆశీర్వదించి దీవించును గాక.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
విడిచిన యేసు చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, యేసు చేయి విడువాడు, యేసు చేయి విడువాడు. ఎవరు నా చేయి విడచినా యేసు చేయి విడువడు. తల్లి ఆయనే, తండ్రి ఆయనే, తల్లి ఆయనే, తండ్రి ఆయనే, లాలించును నన్ను పాలించును, లాలించును నన్ను పాలించును. ఎవరు నా చేయి విడచినా యేసు చేయి విడువడు. ఎవరు నా చేయి విడచినా యేసు చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, యేసు చేయి విడువాడు, యేసు చేయి విడువాడు. చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు,
చేయి విడువడు, యేసు చేయి విడువాడు, యేసు చేయి విడువాడు, యేసు చేయి విడువాడు, యేసు చేయి విడువాడు. హల్లెలూయా.